తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా మన యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రండి. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే, మన ప్రసంగ అంశం ఏమిటంటే, ఆదాము చేసిన పాపం వలన వచ్చిన ఫలితం ఏమిటి అని మనం చూస్తూ ఉన్నట్లయితే, ఐదవదిగా శాపము కలిగెను. ఏంటండి? శాపము కలిగెను. ఈ మాట పరిశుద్ధ గ్రంథాల్లో ఆదికాండము 3వ అధ్యాయము 17వ వచనంలో రాయబడిన మాట. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడినది, ప్రయాసముతోనే నువ్వు బ్రతుకుదువు, బ్రతుకు దినములనియు దాని పంట తిందువు. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రి సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును ఏడంతా అభిషేకించమని, నన్ను కబోరుగా వాడుకుని నా నోటి నోరండి, నాతోను మా అందరితో కూడా మాట్లాడమని, ఈ యొక్క చదవబడి లేఖనం నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ నా ప్రేమ వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటాయంటే, ఆదాము గారు చేసిన పాపము వలన లోకానికి లేదా మానవ బ్రతుకులకు వచ్చిన ఫలితం ఏమిటయ్యా అని చూస్తే, ఐదవదిగా మనం చూస్తూ ఉన్నాం. ఐదవది ఏంటంటే శాపము కలిగెను. ఏం కలిగింది? శాపము కలిగెను. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో ఆది కాండము 3వ అధ్యాయము 17వ వచనం చూస్తే, ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి గనుక నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది, ప్రయాసముతోనే నువ్వు బ్రతుకు దినములనియు దాని పంట తిందువు. చిన్న ఈ యొక్క మాటల్లో నుండి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడునుగాక. ఆమేన్. చదవబడిన ఈ లేఖనాల నుండి ఈరోజు మరొక విషయాన్ని దేవుడు మనకు తెలియపరచాలని ఆశపడతా ఉన్నాడు. అయితే చూడండి, ఇక్కడ ఏం రాయబడిందయ్యా అంటే చూస్తే, ఆదాము చేసిన తప్పిదం వల్ల లోకానికి కలిగిన ఆ యొక్క నష్టము లేదా లోకానికి వచ్చిన శాపము ఏంటంటే శాపము కలిగింది. అప్పుడు దాకా భూమి మీద ఎటువంటి శాపము లేదు. అప్పటి వరకు ఎంతో శూన్యంగా, ఎంతో నిమ్మలంగా ఉన్న ఈ భూమిని దేవుడు తినవద్దని పండు ఆజ్ఞాపించిన వృక్ష ఫలం తిన్న తర్వాత భూమి మీదకి శాపం మారింది. చూడండి, ఆ మాట ఆయన అంటే దేవుడు ఆదాముతో అంటున్నాడు. ఏమన్నాడండి? దేవుడు ఆదాముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమన్నాడు తెలుసా? నీవు నీ భార్య మాట విని, నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి గనుక నీ నిమిత్తము, ఎవరి నిమిత్తం అండి? ఆదాము నిమిత్తము ఈ రోజు భూమి ఏమైందో తెలుసా? చూడండి, నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. ఈరోజు చాలా మంది పంటలు వేస్తా ఉన్నారు, సరైన ఫలితాలు లేదు. ఎంతో కష్టపడుతూ ఉన్నారు, కావలసిన రావాల్సిన వారికి సమృద్ధి అనేది రావట్లేదు. మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు తెలుసా? ఆదాము వల్ల భూమి ఏమైందంటే శపించబడి ఉన్నది. ఏమైందండి? శపించబడి ఉన్నది. ఈరోజు దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. తెలుసా, ఇక్కడ ఒకసారి మనం కొన్ని మాటలు మీతో జ్ఞాపకం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఏంటంటే అక్కడ చూడండి, యోబు గ్రంథంలో 5వ అధ్యాయము, యోబు గ్రంథము 5వ అధ్యాయం చూస్తే అక్కడ ఒక మాట మన జ్ఞాపకం వస్తూ ఉంది. యోబు గ్రంథము 5వ అధ్యాయము అక్కడ మనం చూస్తే 7వ వచనం చూస్తే ఏముందయ్యా అంటే చూడండి, నిప్పు రవ్వలే పైకి ఎగిరినట్లు నరులు శ్రమనుభవం నాకే పుట్టుచున్నారు, అయితే నేను దేవుని ఆశ్రయం అన్నాడు. చూడండి, నిప్పు రవ్వ పైకి ఎగురునట్లు నరులు శ్రమను భావమునకే పుట్టుచున్నారు అన్నాడు. నిప్పురవ్వ ఎలా పైకి ఎగురుతుంది? అందుకే పుట్టారయ్యా అని యోబు గ్రంథంలో మనకి మాటలు అనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మనం చూస్తూ ఉన్నట్లయితే యోబు గ్రంథంలో 14వ అధ్యాయం చూస్తే, 14వ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నొందును అన్నాడు. స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడై మిక్కిలి బాధ నొందెను. నొందట్లా? ఎందుకు? ఇది ఎక్కడ వచ్చింది? ఈ యొక్క శాపం ఎక్కడ వచ్చింది తెలుసా? ఎప్పుడైతే ఆదాము గారు ఆదాము గారు అవ్వ మాట విని తినవద్దని దేవుడు ఆజ్ఞాపించిన వృక్ష ఫలమును తిన్నప్పుడు ఏమైందయ్యా తెలుసా? వారికి భూమి మీదకి శాపం రావటం మనం చూస్తా ఉన్నాం. దేవుని సేవకుడిగా నిస్సందేహంగా తెలియపరుస్తూ ఉన్నాను. ఇక్కడ యోబు మాట్లాడుతూ ఉన్నాడు, స్త్రీ కనిన నరుడు కొద్ది దినములకే, ఏంటండి, కొద్ది దినముల వాడు మిక్కిలి బాధ నొందెను. బాధ ఈరోజు ఎవరి కుటుంబంలో చూసినా, ఎవరి యొక్క బ్రతుకులు చూసినా శాపాలే కనిపిస్తా ఉన్నాయి. కారణం ఏంటో తెలుసా? అలనాడు మన యొక్క మూల పురుషుడు అంటే ఆదాము గారు చేసిన తప్పిదమని దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మీతో నేను అందిస్తా ఉన్నాను. అందుకే ఇక్కడ మనం ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే కీర్తన గ్రంథంలో 90వ సంకీర్తన, అక్కడ చూడండి, 90వ సంకీర్తనలో చూస్తే 3వ చరణం ఏమంటుందంటే, నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నువ్వు సెలవిచ్చున్నావు అన్నాడు. ఏంటండి? నీవు మనుషులను మట్టికి మార్చుతున్నావు. అసలు దేవుడు నరుల్ని ఎందుకు మట్టికి మార్చుతున్నాడు? ఈ శాపం ఎక్కడొచ్చింది? అర్థమవుతుందా మీకు? ఏ యొక్క మట్టిలోని తీయబడ్డాడో మానవుడు అదే మట్టిలో కలిసిపోతా ఉన్నాం. అందుకన్నాడు, నరులారా తిరిగి రండని సెలవిస్తున్నాం అన్నాడు. ఇంకా అక్కడ మనం చూస్తే 9వ వచనం కూడా చూడండి, నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి, నిట్టూర్పులు విడిచినట్లు మా జీవిత కాలము జరుపుకుందాం అన్నాడు. నిట్టూర్పులు ఎవరు బ్రతుకుల్లో గెలికినా, ఎవరిని కూడా అడిగినా కూడా మనం చెప్పే మాటలు తెలుసా? అయ్యా సరైన సంతోషం లేదు, సరైన ఆనందం లేదు, తృప్తి లేదు అని చెప్పేవారు మనకి చాలామంది కనిపిస్తూ ఉన్నారు. అయితే దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు నా వాక్యం ద్వారా తెలిపే మాట్లాడే తెలుసా? ఈ శాపాన్ని, నీ యొక్క కన్నిటిని, నీ దుఃఖాన్ని దేవుడు నాట్యంగా మార్చాలంటే, దేవుడు అద్భుత రీతిగా మార్చగలగాలి అంటే ఖచ్చితంగా దేవుని యొక్క పాదాలు మనం పట్టుకోవాల్సిన వారే ఉన్నాం. ఇంకా అక్కడ అది చూడండి, 10వ వచనంలో కూడా ఏమంటాడు తెలుసా? మా ఆయుష్కాలం అంతయు 70 సంవత్సరాలు. మనం చదువుకున్నాం ఇది ఎంతండి? 70 సంవత్సరాలు. అయినా దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే నేటికి సజీవులుగా ఉంచి మనం కాపాడుతున్న దేవునికి మనం ఏమిచ్చినా కూడా మన రుణాన్ని తీర్చుకోలేం. ఇటువంటి శాపాలు నువ్వు అనుభవిస్తున్నావా? ఇటువంటి శాపంలో నీ బ్రతుకు గడుపుతున్నావా? అయితే దేవుని సేవకుడిగా ఒక అమూల్యమైన మాట తెలియపరుస్తా ఉన్నాను. చూడండి, ఇక్కడ ఒక మాట ఉంది ప్రసంగి గ్రంథంలో 12వ అధ్యాయము 7వ వచనం చూస్తే, మన్నైనది వెనకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అన్నాడు. మన్ను అయినది మట్టుతో మానవుని చేసి దేవుడు తన పోలికలో తన స్వరూపంలో చేసుకున్న మానవుడు. ఒక విషయం చెప్పమంటారా? భూమి మీద దేవుడు కలుగు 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 అంటే కలిగిన ప్రతీది కూడా దేవుని మాట వింటుంది. కానీ దేవుడు తనకు యుక్తమైనట్టుగా తనకు కావలసినట్టుగా చేసుకున్న నరుడు మాత్రము ఆయన మాట వినట్ల. ఎంత దౌర్భాగ్యమైనది, ఎంత విచారకరమైనది. అందరూ వింటున్నారు కానీ ఎవరింట్లేదయ్యా అని చూస్తే ఎవరింట్లేదండి? ఖచ్చితంగా మానవుడు ఏం చేస్తానండి? దేవుని మాట వినట్ల. సృష్టి ప్రతీది కూడా చేప విమానాన్ని మింగంటే మింగేసింది, కక్కే అంటే కక్కేసింది, గాలి తుఫాను వచ్చేయండి చేసింది. గాలిని, మేఘాన్ని, వర్షాన్ని కురు అంటే కురుస్తున్నాయి, చెట్లు గాలి విసురుతుంటే విసురుతున్నాయి. కానీ తన పోలికలో చేసుకున్న మానవుడు, తన స్వరూపంలో చేసుకున్న మానవుడు మాత్రం దేవుని మాటకు విధేయత చూపించలేక, దేవునితో సరైన సంబంధం కలిగి లేక పతనమైపోతున్నారు. ఈ పతనానికి కారణము ఎవరంటే మన మూల పురుషుడైన అవ్వ ఆదాముల గారు. కారణం ఏంటి? దేవునితో సహవాసం విడిచిపెట్టిన తర్వాత దేవునితో గడపవలసిన వ్యక్తులు, దేవునితో ఉండవలసిన వ్యక్తులు దేవుని కాకుండా లోకం వైపు, పాపం వైపు పరుగులు తీసినప్పుడు వారి బ్రతుకులు భయంకరంగా దినాది దినంగా మార్చబడినట్టుగా మన పరిశుద్ధ గ్రంథాలు మనం చూస్తామనా. అయితే ఈరోజు దేవుడు మనకు అందిస్తున్న గొప్ప అమూల్యమైన వాక్యము, అమూల్యమైన సత్యము ఏంటయ్యా అంటే దేవుని మాటలు. ఈ మాటలు విన్న మన బ్రతుకులకు శాపాన్ని ఆశీర్వాదంగా మార్చాలి, మన నిట్టూర్పులను నాట్యంగా మార్చబడాలి అంటే ఖచ్చితంగా దేవునితో నువ్వు సహవాసంలో ఉండాలి, దేవునితో నువ్వు సరైన సంబంధం కలిగి ఉండాలి. ఇది కలిగి ఉన్నాము అని ఎలా తెలుస్తుంది అంటే ఒక వ్యక్తి దేవుడు మాట వినటమే కలిగి ఉన్నామని అర్థం. ఎందుకంటే దేవుని మాట వింటున్నాము అంటే, దేవునితో ఉన్నాము అంటే దేవుడు మనకి ఇస్తున్న ఆశీర్వాదం అని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు నా వాక్యాన్ని అందిస్తూ నా మాటలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనందరం కూడా దేవాది దేవుణ్ణి హృదయపూర్వకంగా మనం ఆస్వాదిస్తూ, ప్రభువా నీ మాటలు మేము వింటున్నాం, నీ మాటల ద్వారా మా బ్రతుకులకు గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప దీవెనను మీరు కలగజేయండి అని దేవుని కనుక మనం పాదాలు పట్టుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా మన పాపాలను క్షమించి మన శాపాలని ఆశీర్వాదంగా మార్చి మనల్నైనా బలపరిచి ఆయన సిద్ధపరుస్తాడని మరి దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేహంగా మీకు నా మాటలు అందిస్తూ ఉన్నాను. కనుక రాత్రి ఈ మాటలు ఉంటున్న మనందరము కూడా మన జీవితాలని, మన బ్రతుకులను ప్రభు కొరకు సమర్పించుకుని ముందుకు నడిపించబడదాం. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకు అనుగ్రహించాలని నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమలో నీ మాటలు అందించడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు, నన్ను గొప్పగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమంది నైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిపోతులు, త్రాగుబోతులు అనేక వారి మంది ఉంటుండగా యేసు నామంలో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులానెత్తండి. పరిపాలిస్తున్న నాయకుల్ని, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టండి. నీ పనిముట్టు నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేక మంది ఉన్నారు. వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని చెందినకు బాగా సిద్ధపరచండి. వివాహమై అనేక సమస్యలైన వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మీ పడిపోతుందైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేకం ఉంటుండగా యేసు నామంలో వాళ్ళని సమకూర్చండి, వారి అక్కర్లు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతే నైనా ఇండియా దేశం, Israel దేశం నుండి ఇండియా దేశం వెళ్తా ఉన్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారు మీరు క్షేమతోడుకెళ్ళండి. అలాగే తండ్రి Israel దేశం నుండి ఇండియా దేశం, అంటే ఇండియా దేశం నుండి Israel దేశం రావడానికి అనేక మంది నైనా ఢిల్లీలో వీసాల కొరకు, మెడికల్ కొరకు, తన సబ్మిషన్ కొరకు, ఇంటర్వ్యూ కొరకు, పాస్పోర్ట్ల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. నీ చిత్తమైతే ఏ బిడ్డకి ఏ అక్రత కలిగి ఉందో ప్రతి అక్రతను యేసు నామములో తీర్చండి. నైనా విదేశాలు వెళ్ళడానికి ప్రయత్నంలో బిడ్డలు కూడా క్షేమతోడుకెళ్ళండి. మరి ముఖ్య తండ్రి, ఈ రాత్రి సమయంలో నీ చిత్తమైతే ఎంతమంది బిడ్డలకైతే ప్రభా తండ్రి విదేశాల్లో వీసాలు లేవు, పనులు లేవు, అక్కం లేవు, పాస్పోర్ట్ లేవు, లైసెన్స్ లేవు, వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు అక్కలు తీర్చండి, వారు మీరు బలపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాను. యెహోవా ఇల్లు కట్టించిన దాని కట్టువారు ప్రయాస యొక్క వాక్యం సెలవిచ్చారు. కడుతున్న గృహం కూడా మీరు కట్టి జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు తోడుగా ఉండండి, వారు ఆశీర్వదించండి నైనా. మరి ముఖ్య తండ్రి, ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు, ఓ యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు, వర్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు కనుక యెరూషలేము క్యాంపు కూడా ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యత మీకు కుమ్మరించండి. యెరూషలేము చుట్టూ కంచివ్వండి, కాపు నడిపించండి అయినా. మరి ముఖ్య తండ్రి, నీ చిత్తమైతే మా ఇండియా దేశాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇండియాలో భయంకరమైన వ్యాధులతో, రోగాలతో అనేక మంది మరణ పడకలు అనేక మంది పడినారయ్యా. వస్త్రాలు లేని బిడ్డలు, తిండి లేని బిడ్డలు, గృహాలు లేని బిడ్డలు, సరైన వైద్యం చేసుకునే బిడ్డలు అనేక మంది నేను పడి ఉన్నారయ్యా. వారందరికీ ప్రభా యేసు నామములో ప్రతి బిడ్డ ఆక్రత యేసు నామములో తీర్చబడిన కాక నేను సహాయం చేయండి. ప్రపంచంలో ప్రతి ఒక్క బిడ్డను కూడా ప్రభా మీ పోలికల్లో మీ స్వరూపంలో చేయబడిన బిడ్డలు ప్రభా శాపాన్ని తన దీవెనకరంగా మార్చి నీ దీవెనలతో నీ ఆశీర్వాదంతో నింపి మీ రాజ్యానికి వారసుగా ఉండడానికి తండ్రి నీ ప్రియకుమారుడు ద్వారా తండ్రి మాకు అనుగ్రహించిన ఈ యొక్క రక్షణ మేము ప్రభా మేము పొందుకుని మీ రాజ్యత పడే భాగ్యం అనుగ్రహించండి. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లోనైనా ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలు, పంపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, వారికి మీరు ఆకలి రీతిగా మేము అందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యత కృప అనుగ్రహించమని ఈ రాత్రి ఈ చిన్న పది బదులు యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మిక అనుబడి సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును, అందిస్తున్న బిడ్డలకును, పరిచయలో పాలుపంచుకున్న బిడ్డలకును, ఏ బిడ్డైతే వ్యాధి రోగాలతో ఉన్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడైండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి ఈ పరిచర్య మీకు ఆశీర్వాదకరం, దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించి దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. ఇట్లా దీన సేవకుడు పాస్టర్ కొల్లాబత్తుల Jeevaratnam. God bless you all. యెరూషలేము నుండి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.